సో దీని గురించి ఇంకా కంటిన్యూ చేసే ముందు ముందైతే కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో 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 అండి.
హలో అండి చెప్పండి.
చెప్పండి సార్, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు,
మేము హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నామండి.
మీ పేరండి?
నా పేరు మిథున్ అండి.
మిథున్ గారు చెప్పండి, ఏంటి ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా మీకు?
పవన్ కళ్యాణ్ బర్త్డే కదండి.
మరి పవన్ కళ్యాణ్ బర్త్డే అని అలా ఊరుకుంటే ఎలా, విష్ చేయరా మళ్ళీ?
చేసామండి, స్టేటస్ పెట్టాము, స్టోరీస్ పెట్టాము, ఆల్రెడీ ర్యాలీకి వెళ్ళొచ్చాము ఇప్పుడే.
మీ ర్యాలీకి అలా వెళ్ళిన మా సిటీ విజన్ తరపున కూడా తనకి విష్ చేస్తే బాగుంటుంది కదా, ఒకసారి విష్ చేయండి.
మీరు మీరు చేయాలండి, ఏం చేయాలండి?
మీరు విష్ చేయండి, నేను పవన్ కళ్యాణ్ గారికి చెప్తాను పలానా పర్సన్ మీకు విష్ చేశారు అనేసి
మీరు చెప్తారా అండి?
నేను చెప్తాను. చెప్పండి, మీరు చెప్పండి, ఇప్పుడైతే విష్ చేయండి.
మా దేవుడు పవన్ కళ్యాణ్ బర్త్డే అండి ఈరోజు.
మీ దేవుడు పవన్ కళ్యాణ్ గారి బర్త్డేనా?
అవునండి.
సో ఓకే, మరి thank you. తన తరపున నేను thanks అయితే చెప్పేస్తున్నాను కాబట్టి. సో మీరు పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
ఏముందండి, నెక్స్ట్ సీఎం పవన్ కళ్యాణ్ వస్తే బెటర్ అని చెప్తున్నాం అంతే. అంతే అండి,
నెక్స్ట్ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు వస్తే బెటర్ అని చెప్తున్నారు.
అంతే మాకు.
సో మీలాంటి వాళ్ళ ఆశీర్వాదం ఉంటేనే కదా అతను ఇప్పటిదాకా ఒక స్టార్ అయ్యాడు, తర్వాత ఏమంటారు మంత్రి ఏమంటారు సీఎం అవుతారు
ఆహా,
కదా, అంతే కదా?
అంతే అండి.
సరే, మరి మీరు మాత్రం ఎప్పుడు బ్లెస్సింగ్స్ ఇస్తూనే ఉండండి సార్కి, ఓకేనా? Thank you అండి, thank you for calling.
సరే, Okay అండి.
Okay అండి, thank you.